హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఇది నేను రెండోసారి చేస్తున్నా. ఫస్ట్ ఒకసారి చేసిన, ఇది రెండోసారి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా 2 కిలోల చికెన్ తెచ్చుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ నీళ్ళన్నీ ఒడిచిపోయిన దాకా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఏదైతే ఇవన్నీ కలిపి పెట్టుకుంటామో ఆ గిన్నె తీసుకొని అందులో చికెన్ వేసేసుకోవాలన్నమాట. నేను కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకున్న, ఒక 4-5 స్పూన్లు ఉంటుంది ఇది, కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు మందం అల్లం పేస్టు, తగినంత పసుపు, కారం మాత్రం చూసుకొని వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరకాయల పేస్ట్ కూడా ఉంది, కొంచెం చూసుకొని కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, నేనైతే 3 స్పూన్లు కారం తీసుకున్నాను అనమాట. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే తీయలేమన్నమాట. కొంచెం గరం మసాలా, ఇంకా కొంచెం ధనియాల పొడి, ఒక అర లీటర్ పెరిగేసి అన్నీ కలిసేలాగా బాగా మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టేలాగా బాగా చేయి పెట్టి కలుపుకోవాలన్నమాట. ఇది గెంటితో కలిపితే కలవదు పెరుగు, అదంతా మసాలాలన్నీ ముక్కలకు పట్టాలంటే చేయి పెట్టే బాగా కలుపుకోవాలి. ఇది ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, పేస్ట్ లాగా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నీ దాంట్లోకి సరిపోయే మందం వస్తుంది. బాగా ముక్కలకు పట్టించుకొని ఒక 10-20 నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అది అంటే పక్కన పెట్టుకోవాలి. చూసిండ్రు కదా ఏ విధంగా కలిపానో, ఇలా కలపాలి, అప్పుడే అది బాగా అంటుకుంటుంది ముక్కలకి. ఇప్పుడు నేను కిలోన్నర బియ్యం తీసుకొని ఒక 2-3 సార్లు కడిగి ఒక గ్లాస్కి 3 గ్లాసుల చప్పున నేను నీళ్ళు పోసుకున్నా. అక్కడ 5 గ్లాసుల నీళ్ళకి 15 గ్లాసుల నీళ్ళు పోసిన నేను. తగినంత ఉప్పు, ఇంకా మనం బిర్యానీ మసాలాలు ఏమేమైతే ఉంటుందో చెక్క, మొగ్గ, షాజీరా, యాలుక్కాయలు ఇవన్నీ అందులో వేసేసుకోవడమే. మొత్తం అన్నీ వేసుకొని తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి ఇదంతా. ఇలా కలుపుకొని ఒక 10-20 నిమిషాల పాటు ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చికెన్ ఎంతసేపు నానుతుందో ఈ బియ్యం కూడా అంతసేపు నానితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని బాండి బాగా ఏడెక్కాలన్నమాట. బాండి కాలిన తర్వాత నేనైతే నెయ్యి సగం నూనె సగం వేసుకున్నా. మీ కాడుంటే మాత్రం నెయ్యి అచ్చమే వేసుకొని వేపుకోవచ్చు. ఇవన్నీ ఎందుకంటే ఎర్రగడ్డలు వేపడానికి అనమాట. నేను సగం నూనె సగం నెయ్యి వేసుకున్నా.
నూనె అంతా బాగా నెయ్యి నూనె బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా అందులో వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేపుకొని తీసుకోవాలన్నమాట. అది నేను తీసేది మిస్ అయిపోయింది. ఇప్పుడు దాంట్లోనే ఒక 2 స్పూన్ల మందం నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా బాగా వేడెక్కనివ్వాలన్నమాట. నెయ్యి అంతా బాగా వేడెక్కిన తర్వాత మనము రైస్లో ఏదైతే మసాలా వేసుకున్నామో ఆ మసాలాలన్నీ మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకొని ఇందులో వేసేసుకోవడమే. ఇవి మాడగొట్టుకోకుండా బాగా నిదానంగా బాగా వేపుకోవాలి. ఏగేలాగా మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. మొత్తం అన్నీ ఇలాగ వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవడమే మొత్తము. ఈ చికెన్ పొయ్యి మీద పెట్టుకున్నప్పుడే మనము నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఒక పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ చికెను ఆ రైసు రెండు ఒకేసారి ఉడకాలన్నమాట. అన్నము సగమే ఉడకాలి, మొత్తం ఉడకకూడదు. అంటే 100లో 70% ఉడకాలి, 30% ఆపాలన్నమాట. చికెన్ అయితే చికెన్లో నీళ్ళన్నీ బయటకు వచ్చి ఇలా బాగా ఉడికిపోయింది ఇక్కడనే. ఇది కొంచెం గుత్తంగా అయిందాక ఉడకబెట్టుకోవాలి. ఇంత నీళ్ళు లేకుండా కొంచెం దగ్గరికి అయిందాక ఉడకబెట్టుకోవాలి. అన్నము ఇంకా చికెన్ రెండు ఒకేసారి రెడీ అవుతేనే మనం దమ్ చేసుకోవడానికి బాగుండిద్ది వీలుగా. ఇప్పుడు మనం ఏదైతే దమ్ చేస్తామో దాంట్లో ఈ చికెన్ ముక్కలు వేసుకొని అన్నీ సమానంగా సర్దుకోవాలన్నమాట. మందంగా అడుగు మందంగా ఉండే చరవ అయితే చాలా బాగుండిద్ది. ఇదైతే కొంచెం పలసంగా ఉండి కొంచెం అడుగు అంటుకుంది నాకు. అదొకటి రెండు పొరపాట్లు జరిగినాయి ఇక్కడ. ఈ అంచుకి ఏదైతే ఉందో ఇలా దమ్ చేసుకున్నప్పుడు అది గోధుమ పిండి సన్నగా అంటే పాములాగా చేసి చుట్టూరు ఆ అంచుకు అంటించి ఆ తర్వాత మూత పెడితే బాగుంటుంది. అదొక్కటి నేను అంటే గోధుమ పిండి పెట్టకుండానే ఉడికించిన ఆవిరంతా కొంచెం బయటకు వచ్చింది. ఇంకా మనం ముందుగానే ఉడకబెట్టి అంటే అన్నం రెడీ అయిపోయింది, అది తీసుకొచ్చి ఇక్కడ వేసుకోవాలి. అన్నం సగమే ఉడకాలి, అదొక్కటి గమనించుకోండి. ఇక్కడ ఈ వీడియో మిస్ అయిపోయింది. ఇదొకటి నిమ్మకాయ పిండేది ఒకటి, రెండు నేను మిస్ అయిపోయింది. మీరు ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇంకా అంటే అన్నాన్ని 70% ఉడికించుకోవాలి. ఉడికించిన అన్నాన్ని మొత్తం దీంట్లో చికెన్ మీద వేసుకొని సమానంగా చేసి కొంచెం నేను ఫుడ్ కలర్ వేసిన కలరింగ్ కోసం బ్రౌన్గా వేపుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అంటే ఎర్రగడ్డలు వేసుకొని గరం మసాలా పౌడర్ నేను పైనుంచి కొంచెం వేసుకున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా నెయ్యి కూడా, నెయ్యి అయితే 3 స్పూన్లు వేసేసుకున్నాను నేను పైనుంచి. ఇప్పుడు నిమ్మకాయ పిండాలి, కానీ ఆ నిమ్మకాయ నేను వీడియోలోకి రాలేదు. మీరు నిమ్మకాయ పిండండి, దీనిపైన నిమ్మకాయ పిండి అప్పుడు మూత పెట్టండి. అంటే అంచు పైన గోధుమ పిండి పెట్టి అప్పుడు మూత పెట్టి బరువు పెడితే ఆ దమ్ అనేది బయటకు రాదనమాట. అంటే ఆవిరి అనేది బయటకు రాకూడదు. ఇలా పెట్టిన ఫస్ట్ ఆవిరి వస్తుండాక మళ్ళీ గోధుమ పిండి అంటించిన నేను. ఆ గోధుమ పిండి అంటించిన తర్వాత తీయడానికి నా తరం కాలేదు. మొత్తం మేము చాకుతో నరికి ఓపెన్ చేసేసిన మూత చూడండి. అయ్యా చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. నేనే ఆశ్చర్యపోయినా నిజంగా నేను ఎంత బాగా చేసినానా అని. కాకపోతే నేను ఎంత కష్టపడి చేసినా కూడా లాస్ట్ కొంచెము ఉప్పు తక్కువైంది కాబట్టి నాకు 100కి 70% మార్కులు వేసిరబ్బా. మీరు ఆ కొరవ కూడా ఉప్పేసి 100కి 100 మార్కులు సంపాదించండి. మా పిల్లలైతే ఎదురు చూస్తూ ఉండరు ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు తినాలా అని. ఇదైతే బాగా కలిసేలాగా కలియబెడుతున్నాను అనమాట. అదిగాక రకరకాల ముక్కలు ఉంటాయి దీంట్లో. మెడ ముక్క అంటే కొన్ని కొన్ని కట్ చేయించుకొని వచ్చినాం కాబట్టి ఎవరికి ఏ ముక్క పోద్దో అని అనేది నా భయం అనమాట. అందరికీ సమానంగా వేయాలా అన్నది నా ఆలోచన. వాళ్ళు మాత్రం ఏ ముక్క వస్తే ఏమైంది, అందరం మనమే కదా, నువ్వు ఫస్ట్ మాకు వేయి, మాకు కడుపులో కాలిపోతుందని అని నవ్విస్తూ ఉండిండ్రు నన్ను. ఇంకా నేనైతే ఈ అన్నం అంతా బాగా కలిసేలాగా ముక్క ఇరిగిపోకుండా కలియబెట్టుకోవాలి. అంటే ముక్క అంటే అన్నము చెదిరిపోకుండా తిప్పుకోవాలి, పొడి పొడిలాడేలాగా అట్లాగే ఉండాలన్నమాట అన్నం. అలా తిప్పి ఒక్కొక్కరికి అంటే ఒకరికైతే వేసేసిన, ఎవరైతే ఆత్రంగా ఉంటారో వాళ్ళకైతే వేసేసినాను అనమాట. అప్పటికి నేను అంతలా జాగ్రత్తగా వేసినా కూడా వీడికి మెడ ముక్కే పోయింది, సినమ్మ నాకు మెడ ముక్క వచ్చింది సినమ్మ అనిండు. ఇలా ఒక్కొక్కరికి వడ్డించాలంటే నాకు కుదరదని చెప్పి వాళ్ళకి వచ్చేసినాం. ఇంకా అందరం మధ్యలో బిర్యానీ చెరవ పెట్టుకొని చుట్టూరు మేము అందరం కూర్చొని తినేసినాం అనమాట. పిల్లలు నేను అందరం కలిసి బిర్యానీ అయితే మొత్తానికి ఖాళీ చేసేసినాం అనమాట అందరం తిని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కామెంట్ ఇవ్వండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.